బుజ్జిగాడు సినిమాలో సెకండ్ హీరోయిన్గా నటించిన సంజనా గల్రాని అయితే ఇటీవల ఒక వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేయడం జరిగినట్టు చూస్తున్నాము. ముఖ్యంగా కన్నడకు సంబంధించినటువంటి ఒక పట్ల మిస్బిహేవ్ చేసినట్టయితే ఆమె తెలపడం జరిగింది. ముఖ్యంగా ఒక సీన్లో తనను తన చేతులను తన ఇష్టం లేకుండానే వచ్చి అసభ్యకరంగా టచ్ చేసినట్టయితే ఆమె చెప్తున్న దాఖలాలు అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా సంజనా గల్రాని ఎవరైతే ఉన్నారో ఆమె బుజ్జిగాడు సినిమాలో ఆమె ఒక సెకండ్ హీరోయిన్ పాత్రలో అయితే నటించడం జరిగింది. ముఖ్యంగా ఆమె ఈ సంచలన విషయాలను అయితే పేర్కొంటున్న నేపథ్యంలో ఆమె పెద్ద ఎత్తున అయితే రోధించడం కూడా జరిగినట్టు మనం ఇక్కడ చూడవచ్చు. కన్నీళ్ళ పర్యంతం పర్యంతం అయినట్టు అయితే ఇక్కడ సంఘటనలను బట్టి మనం చూసుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో గురించి ఆమె చెప్పేందుకైతే ఆమె వెనుకాడినట్టయితే తెలుస్తుంది. అయితే ఇలాంటి వారు ఇండస్ట్రీలో చాలామంది ఎదురవుతూ ఉంటారని, వాటన్నిటిని దాటుకొని తాను ఈరోజు ఈ స్థితికి వచ్చానని ఆమె చెప్పుకొచ్చారు. అయితే ఇండస్ట్రీలో గత కొద్ది కాలంగా చూడవచ్చు మనము, ఈ ఈ ఏదైతే హీరోయిన్లను కాస్టింగ్ కౌచ్ విషయంలో అయితే పెద్ద ఎత్తున దుమారం లేపినప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు అయితే తరచూ అటు తెలుగులో కావచ్చు, కన్నడంలో కావచ్చు, తమిళంలో కావచ్చు, bollywood లో కావచ్చు తరచుగా జరుగుతున్న ఏర్పాటు అయితే మనం చూస్తున్నాము. మరి దీని మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మనం చూడవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కేరళ ప్రభుత్వం అయితే ఒక కమిటీ అయితే ఏర్పాటు చేసింది. వీటి సిఫార్సు చేయాల్సిన అవసరం ఉందని అయితే ఆమె వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సినిమాలో హీరోయిన్లు కావచ్చు, లేడీ ఆర్టిస్టులు కావచ్చు, లేడీ టెక్నీషియన్స్ కావచ్చు, వారి రక్షణ కోసం కొన్ని కమిటీలను ఏర్పాటు చేసి వాటి సిఫ్ వాటి వాటి సిఫార్సులను అమలు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్టయితే తెలుస్తుంది.